Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ రెసిపీ బన్ దోస ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పప్పు నానబెట్టే పని లేకుండా, అలాగే ఫ్రిడ్జ్లో ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ఇన్స్టెంట్గా బన్ దోస తయారు చేసి చూడండి. స్పాంజీ స్పాంజీగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ముందుగా ఈ బన్ దోస ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక బౌల్లోకి నేను ఇక్కడ ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. అలాగే అరకప్పు వరకు పెరుగు తీసుకుంటున్నాను. మీరు ఇందులో పులిసిన పెరుగు తీసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే అరకప్పు వరకు నీళ్ళను వేసుకొని ఒకసారి ఈ రవ్వని మొత్తము కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఒక్క పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. పిండి ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి. ఈ పిండి నానే లోపల ఇందులోకి పోపును రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా వేసుకుందాం. ఉల్లిపాయ మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని కాస్త చల్లార్చుకుందాం. ఈలోగా చూడండి, మనం రవ్వను నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఈ రవ్వ ఈ విధంగా నీళ్ళను మొత్తం పీల్చేసుకుని కాస్త గట్టిపడిపోయింది. ఇప్పుడు ఈ బ్యాటర్ను మొత్తము మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని కూడా వేసుకొని ఇందులోకి తగువైనన్ని వాటర్ వేసుకొని దోశ బ్యాటర్ లాగా రెడీ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించుకున్నటువంటి పోపుని ఇందులోకి వేసుకుందాం. ఒకవేళ బ్యాటర్ అనేది మరీ పల్చగా అనిపిస్తే ఇందులోకి కొద్దిగా బొంబాయి రవ్వ కానీ లేదంటే బియ్యం పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, రుచికి తగువైనంత సాల్ట్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి బ్యాటర్ అనేది, ఇంతకన్నా మరీ పల్చగా ఉండద్దండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా పోపు గరిటె ఉంటే పోపు గరిటెని పెట్టేసుకొని ఇందులోకి స్టార్టింగ్ కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి స్టార్టింగ్లో. తర్వాత ఇందులోకి రెండు గరిటెల వరకు పిండిని వేసుకొని మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. మూడు నిమిషాల తర్వాత ఈ విధంగా మూత తీసి రెండో వైపు కూడా తిప్పుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కాలిన తర్వాత ఈ బందోసని తీసేసుకోవాలి. చూడండి, స్టార్టింగ్ కదా కాస్త ఆయిల్ ఎక్కువ పట్టింది. రెండోసారి మనం బందోస ప్రిపరేషన్ చేసుకున్నప్పుడు ఆయిల్ తగ్గించుకొని వేసుకోండి. ఈ విధంగా మిగతా బందోసలను కూడా రెడీ చేసుకోండి.
ప్రతిసారి మూత పెట్టి కుక్ చేసుకోండి. పచ్చితనం అనేది లేకుండా బందోస అనేది మంచిగా వచ్చేస్తాయి. ఈ విధంగా అన్ని బందోసల్ని ప్రిపరేషన్ చేసుకోండి. ఇందులోకి టమాటా పచ్చిమిర్చి చట్నీ కానీ లేదంటే రెడ్ చట్నీ కానీ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ బందోసల్ని ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతాయి. రెండు తినే ప్లేస్లో నాలుగైదు తింటారు, అంత టేస్టీగా ఉంటాయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.